Congress లోకి జోరుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ఫిరాయింపులు జరుగుతున్నాయి. కేవలం శాసనసభలోనే కాదు, మండలిలోనూ బీఆర్ఎస్ పక్షాన్ని Congress లో విలీనం చేసే దిశగా అధికార పార్టీ పావులు కదుపుతోంది. అర్ధరాత్రి అనూహ్యంగా ఆరుగురు ఎమ్మెల్సీలను చేర్చుకొని బీఆర్ఎస్కు షాక్ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి మరికొందరు ఎమ్మెల్సీలతో సంప్రదింపులు జరుపుతున్నారట. ప్రభుత్వ బిల్లులకు శాసనమండలిలో అవరోధం లేకుండా చూసుకునేందుకు సంఖ్యాబలం పెంచుకోవాలని Congress భావిస్తోంది. ఈ క్రమంలోనే కౌన్సిల్లో మెజార్టీ సభ్యులను కలుపుకోవాలని చూస్తున్న Congress ఆపరేషన్ ఆకర్ష దిశగా వడివడిగా అడుగులు వేస్తోంది. జిల్లాల వారీగా ఆపరేషన్ స్టార్ట్ చేసింది. ఇప్పటికే మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన చల్లా వెంకటరామిరెడ్డితో చర్చలు జరుపుతున్న Congress పెద్దలు ఎమ్మెల్సీలు ఎక్కువగా ఉన్న ఉమ్మడి వరంగల్ జిల్లాపై స్పెషల్ ఫోకస్ చేశారంటున్నారు. ఉద్యమకాలం నుంచి బీఆర్ఎస్కు గట్టి పట్టున్న ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఎమ్మెల్సీ పదవుల్లో అగ్రతాంబూలమే దక్కింది. ఇక్కడి నుంచి బీఆర్ఎస్కు ఆరుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు. కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా మెలిగిన మాజీ మంత్రులు బస్వరాజు సారయ్య, సత్యవతి రాథోడ్, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, బీఆర్ఎస్ సీనియర్ నేత తక్కపల్లి రవీంద్రరావు, కేటీఆర్ సన్నిహితుడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డితో పాటు మండలి ఉపాధ్యక్షుడు బండా ప్రకాష్కు ఈ జిల్లా నుంచి అవకాశం ఇచ్చారు. వీరిలో బస్వరాజు సారయ్య రాత్రికి రాత్రే Congress కండువా కప్పేసుకోగా మిగిలిన ఐదుగురితోనూ Congress సంప్రదింపులు జరుపుతోందంటున్నారు. చేరికల బాధ్యతలను సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డితో పాటు Congress సీనియర్ నేత ఆర్ సురేందర్ రెడ్డికి అప్పగించినట్లు చెబుతున్నారు. ఇప్పటికే ఇద్దరు Congress కండువా కప్పుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనే ప్రచారం జరుగుతోంది. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ గతంలో TDP లో పనిచేయడంతో ఆమెను Congress లోకి తెచ్చేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. Satyavathi Rathod godfather station Ghanpur M L A Kadiyam Srihari ఇప్పటికే Congress లో చేరడంతో ఆమె కూడా Congress గూటికి చేరిపోతారు అనే టాక్ వినిపిస్తోంది. ఆమె పదవీకాలం కూడా త్వరలో ముగుస్తున్నందున Congress లో చేరితే మరో అవకాశం వస్తుందని ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇక కేసీఆర్ కుటుంబానికి సన్నిహితంగా మెలిగే ఎమ్మెల్సీ తక్కళ్లపల్లి రవీంద్రరావుతోనూ Congress టచ్లోకి వెళ్లినట్లు చెబుతున్నారు. అయితే ఆయన పార్టీ మార్పుపై తర్జన భర్జన పడుతున్నట్లు చెబుతున్నారు. గతంలో Congress లో పనిచేసిన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సన్నిహితంగా మెలుగుతున్నారు. దీంతో ఆయన బీఆర్ఎస్ను వీడటం ఖాయమన్న ప్రచారం ఊపందుకుంది. ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్సీపై గాలం వేస్తున్న Congress కనీసం ముగ్గురిని చేర్చుకోవాలని ప్రయత్నిస్తోంది. కేసీఆర్ సన్నిహితుడు మధుసూదనాచారి, కేటీఆర్ స్నేహితుడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని మినహాయించి మిగిలిన వారితో విస్తృతంగా చర్చలు జరుపుతోంది.